Hi students and parents, welcome back to my channel. మరి IIIT Kurnool, IIIT కర్నూలులో మనకి కట్ ఆఫ్ ఎంతవరకు వచ్చింది? ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కర్నూలు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి ఏపీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని మిస్ చేసుకోమాకండి. కర్నూలులో ఎందుకంటే దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కర్నూలులో మరి మీకు వస్తుందో లేదో చూసుకోండి. ఇక్కడ కూడా ప్లేస్మెంట్స్ ఉండి. మరి IIIT కర్నూలులో సిఎస్సి బ్రాంచ్ అమ్మ మీకు ఓపెన్లో 32,761 వస్తే మీకు ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ మరి IIIT Kurnool CSC branch female కోసం చూద్దాం. ఇక్కడ ఫిమేల్కి అయితే 33,000కి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి అదేవిధంగా female IIIT Kurnool AI artificial intelligence 4 years course అమ్మ. ఇది జనరల్ న్యూట్రల్కి 37,000, 36,993కి వచ్చే అవకాశం ఉంది. మరి triple electronics and communication 4 years ఫిమేల్కి 37,000కి 37,555. మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ 5 years course ఉందమ్మా. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ సైన్స్ 5 years course ఉండటం జరిగింది. ఇది కూడా జనరల్లో 37,958. మరి IIIT artificial intelligence అమ్మాయిలకి అయితే 38,000కి అయితే వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా ఉంటే మరి మన మెంటర్షిప్ ఉందమ్మా, మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మరి గైడెన్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈసీఈ జనరల్కి 41,985కి వస్తుందమ్మా, 380. మరి electronics and communication 5 years 42,606కి వస్తుంది. మెకానికల్ ఇంజనీరింగ్ IIIT Kurnool మరి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి మీరు ఇంటికి వెళ్ళటానికి కానీ మరి ఏపీ వాళ్ళకి ఇది బాగా కన్వీనియంట్గా ఉంటుంది. అదే ఏపీ కాకుండా మరి హైదరాబాదు, తెలంగాణ వాళ్ళకి కూడా, ఎందుకంటే 3 hours journey కాబట్టి it's okay. 49,886 mechanical engineering 4 years. Mechanical engineering 5 years వచ్చి 50,000 ఉండటం జరిగింది, 50కి వచ్చేసింది. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్ 5 years అమ్మాయిలకి అయితే 52,652 అయింది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ చూద్దాం. మరి ఈడబ్ల్యూఎస్కి వెళ్ళినట్టయితే CSC branch 4 years EWS 5,862కి వచ్చేసింది. CSC 5 years integrated second, first అయితే సిఎస్సికి ఇచ్చారు, సెకండ్ అయితే 6,378 సెకండ్ ఇచ్చారు. మరి IIIT artificial intelligence and machine learning 6,561కి అయితే ఇవ్వటం అయితే జరిగింది. అదేవిధంగా IIIT electronics and communication 4 years branch ఏమో 7,053, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 7,207కి అయితే మరి ఈడబ్ల్యూఎస్లో రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా mechanical engineering EWS students 4 years 8,530కి రావటం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ 5 years 8,770కి అయితే మరి స్టూడెంట్స్ నాతో డైరెక్ట్గా మాట్లాడాలంటే మీరు 2,000 రూపీస్ అయితే పే చేయండి, మెంటర్షిప్ ఇస్తాము. మీరు ఎవరైతే మరి పే చేయలేదో మీరు జస్ట్ మెసేజ్ చేస్తే మెసేజ్ చేయండి. మీకు message only one time message. కొంతమంది స్టూడెంట్స్ అంటే డైరెక్ట్ కాల్ చేస్తున్నాను, డబ్బులు పే చేయకుండా కాల్ చేస్తున్నాను, that is not correct. మీరు మెసేజ్ చేసి మీరు ఏదైనా నా సజెషన్ కావాలంటే మీరు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసి ఈ యొక్క మీరు మెంటర్షిప్ చేరాలి, నేను లిస్ట్ ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను, ఎక్కడెక్కడ ఏ కాలేజీ, మరి ఏ ఎన్ఐటి కానీ IIIT కానీ డేటా మొత్తం ఉంది. IIIT కానీ అదేవిధంగా జిఎఫ్టీలో కానీ మరి డేటా ప్రొవైడ్ చేయాలంటే మీకు అమౌంట్ 2000 రూపీస్ పే చేసి దీనికి QR code scan చేయండి. ఇది మన డేటా. మరి ఎవరైతే పే చేయరు, మరి మనీ పే చేయకుండా ఎవరు కూడా కాల్ చేయవద్దు. మెసేజ్ మనం మెంటర్షిప్ లేకుండా ఎవరు కాల్ చేయొద్దు. ఫస్ట్ టైం అయితే మెసేజ్ చేయండి, that is okay. మరి సెకండ్ టైం అయితే మెసేజ్ కూడా చేయొద్దు. ఫస్ట్ టైం మరి నాకు 200 డైలీ 100 200 కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే మరి మెంటర్షిప్ లేకుండా కాల్ చేస్తున్నారు, that is not correct. మీరు మెంటర్షిప్ తీసుకుని కాల్ చేసి that is okay. ఎందుకంటే మెంటర్షిప్ అనేది ఇప్పుడు ఫ్రీగా చెప్పే ఫ్రీ అని పెట్టామనుకోండి చాలా కాల్స్ వస్తాయి, దాన్ని అటెండ్ చేయలేను నేను. అందుకని మెంటర్షిప్ తీసుకుని కాల్ చేయండి. మరి ఇది మన మెంటర్షిప్ డీటెయిల్స్, 2000 రూపీస్ ఓన్లీ JEE అమ్మ. మరి ఎంసెట్ కూడా కావాలంటే 3750. మీకు ఆంధ్రాలో తెలంగాణలో ఎంసెట్ కూడా వస్తుంది. ఎంసెట్ కూడా కావాలంటే 3000 ఉంది. మరి ప్రైవేట్ గైడెన్స్ కావాలంటే 2500 పే చేయాలి. మరి ఓబీసీ విషయానికి వస్తే మనకి సిఎస్సి బ్రాంచ్ 4 ఇయర్స్కి సిఎస్సి 4 ఇయర్స్ 13,128కి ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 4 ఇయర్స్ సెకండ్ ఇది చేరారు 14,051 C artificial intelligence data science ఇది. తర్వాత Indian Institute of Information Technology computer science and engineering 15,361కి అయితే 67కి అయితే జరిగింది. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ మరి ఐఐటి మరి IIIT Kurnool electronics and communication 16,831కి అయితే రావటం జరిగింది. IIIT Kurnool electronics and communication OBC NCL 16,891కి అయితే రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ 18,149 ఈడబ్ల్యూఎస్ ఓబీసీలు. మరి మెకానికల్ 5 ఇయర్స్ కోర్స్, ఇక్కడ 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ కూడా ఉందమ్మా, ఇది 18,228 వరకు రావటం అయితే జరిగింది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్ మనకి 5,596 సిఎస్సి బ్రాంచ్ అయితే అయిపోయిందమ్మా. ఇక్కడ CSC branch artificial intelligence 6,190 SC students. మరి అదేవిధంగా SC students CSC 5 years 6,939కి అయిపోవడమే జరిగింది. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 7,695కి అయితే ఇక్కడ అయిపోయింది. మరి electronics and communication 5 years course 7,918 ఇక్కడ మరి ఇది సిఆర్ఎల్ ర్యాంక్ అయితే రావటం జరిగింది. మరి mechanical engineering 4 years 8903, mechanical 5 years 9462. మరి ఎస్టీ స్టూడెంట్స్ అయితే 1800, 181814కి సిఎస్సి రావటం అయితే జరిగింది. కర్నూలు IIIT, IIIT Kurnool 4 years, ఇది 5 ఇయర్స్ చేరాడు ఇక్కడ ST students 5 years. Computer science and engineering 4 years 2305 రావటం జరిగింది. సిఎస్సి మరి IIIT Kurnool artificial and machine learning 2934 అమ్మ, ఇక్కడ 2934. ఇక్కడ తర్వాత సిఎస్సి మరి ECE branch 3301, 3301. Electronics and communication మరి 5 ఇయర్స్ కోర్స్ అయితే 3398 అయితే రావటం అయితే జరిగింది. మరి మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చేసి 3817, ఇక్కడ 3817 కట్ ఆఫ్. ఇది జోసా కౌన్సిలింగ్ కావాలని మీరు ఇది నోట్ డౌన్ చేసుకుని దీని ప్రకారం ఆప్షన్స్ పెట్టుకోండి. జోసా కౌన్సిలింగ్ ఆప్షన్ పెట్టుకోండి. మా మెంటర్షిప్ ఏం అవసరం లేకపోయినా ఈ డేటా అయినా మీకు సరిపోతుంది. సార్తో డైరెక్ట్గా మాట్లాడాలి అంటే మనం హెల్ప్ తీసుకొని 2000 రూపీస్ అయితే పే చేయండి. ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మరి మెకానికల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ వచ్చి 3824 రావటం అయితే జరుగుతుంది. అది స్టూడెంట్స్, మరి మన మెంటర్షిప్ డీటెయిల్స్ అయితే ఇవి. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళు మాత్రమే కాల్ చేస్తే మంచిది. ఎందుకంటే మిగతా కాల్స్ నేనైతే లిఫ్ట్ చేయను, ఎందుకంటే ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి నాకు కూడా. నాకు ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ కూడా మెంటర్గా జాయిన్ అయ్యారు. వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలి కదా. సపోర్ట్ చేయాలంటే మరి మీ ఫ్రీ కాల్స్ నేను అవాయిడ్ చేయాలి. నాకు టైం సరిపోవటం లేదు, నాకు టైం లిమిటెడ్గా ఉంది. కాబట్టి మీరు ఎవరైతే 2000 రూపీస్ పే చేసి క్యూఆర్ కోడ్ నేను మీరు మనీ పే చేస్తే నేను టైం అడ్జస్ట్ చేసుకుంటా. టైం మనీ పే చేయకుండా నేను టైం అడ్జస్ట్ చేసుకోలేను కదా. అందరికీ టైం కేటాయించడం very difficult. All the best and thank you.